ఎంఎస్ ధోని వికెట్ కీపింగ్ అంటే ఒక మ్యాజిక్ ఉన్నట్టే. గత కొన్ని మ్యాచ్ల్లో అద్భుతమైన స్టంపింగ్తో దృష్టిని ఆకర్షించిన ధోని ఈసారి అత్యద్భుతమైన రన్అట్తో సంచలనం సృష్టించాడు. లక్నోలోని ఏకానా స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జెయింట్స్ తరఫున అబ్దుల్ సమద్ చివరి ఓవర్లో బ్యాటింగ్ చేస్తున్నాడు. ఇంతలో మతీష్ పతిరానా చెన్నై తరఫున బౌలింగ్ చేస్తున్నాడు. పతిరానా 20వ ఓవర్లోని రెండవ బంతిని వైడ్గా వేశాడు. అయితే బంతి వికెట్ కీపర్ చేతికి చేరేలోపు Rishabh Pant non strike end నుంచి పరిగెట్టుకుంటూ ఒక పరుగు తీసేందుకు ప్రయత్నించాడు. అబ్దుల్ సమద్ అవతల వైపు నుంచి నాన్ స్ట్రైక్ వైపు పరిగెడుతుండగా ధోని అండర్ ఆర్మ్ త్రో విసిరాడు. బంతి గాల్లోకి తేలి నేరుగా వికెట్ కు తాకింది. ఈ అద్భుతమైన under arm throw run out video ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే ధోని కీపింగ్ సామర్థ్యంపై ఇది ఒక రకంగా చెప్పాలంటే నిలువెత్తు నిదర్శనం. అయితే అబ్దుల్ సమద్ వికెట్ తీశాడు ధోని. అసలు ఒక రకంగా చెప్పాలంటే అది నో లుక్ త్రో అన్నమాట. అంటే ఆ దృష్టి అనేది వికెట్ పైన ఫోకస్ ఉండదు, అయినా కూడా కొట్టేస్తాడనమాట అండర్ ఆర్మ్ త్రో అంటే. సో ఇక్కడ ధోని చేసిన పనికి అబ్దుల్ సమద్ ఎంత గొప్ప పని చేశాడంటే తన వికెట్ తీసినప్పటికీ కూడా తన కాళ్ళ దగ్గర కింద తీసుకుని కాళ్ళ మీద పడి నమస్కారం చేద్దాం అనుకున్నాడు. కానీ ధోని మాత్రం మధ్యలోనే ఆపి తనని పక్కకి తీసుకెళ్లి చాలాసేపు మాట్లాడి ఆ తర్వాత మళ్ళీ గేమ్లోకి ఇన్వాల్వ్ అయ్యాడు. ఇదంతా కూడా సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతుంది.